నమస్తే అండి. కార్తీక మాసం యొక్క పూర్తి విధి, స్నానం నుండి దీపారాధన వరకు, SandhyaDeepam, DamodaraPooja, ఆకాశ దీపం వీటన్నింటిని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేవడం అలవాటు చేసుకోవాలి. బ్రహ్మముహూర్తం అంటే ఉదయం నాలుగున్నర నుండి ఐదు ఈ మధ్యకాలంలో లేవాలండి. అలాగే ఈ బ్రహ్మముహూర్తం తాలూకా ప్రత్యేకత ఏంటంటే దేవతలకి ఈ సమయం చాలా ప్రీతికరమైనది అని చెప్తూ ఉంటారు. ఇంకా మనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. నదీ స్నానం చేయడం చాలా ఉత్తమమని పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈ రోజుల్లో అందరికీ నదీ స్నానం చేసే అవకాశం ఉండదు కాబట్టి ఇంట్లోనే చల్లటి నీళ్ళు స్నానం చేసుకోండి. మీరు స్నానం చేసే నీళ్ళలో గంగేచ యమున గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిని ఇలా మూడుసార్లు తిప్పుతూ ఆ నీళ్ళతో స్నానం చేసుకోండి. ఈ నెలంతా తలంటి స్నానం చేసే దీపారాధన చెయ్యాలా అనే డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఆడవాళ్ళు నెలంతా తలంటి స్నానం చెయ్యాలి అని పురాణాల్లో చెప్పబడలేదు. అవకాశం ఉన్నంత వరకు మీకు మీకు గనుక ఆరోగ్య సమస్యలు లేనట్లయితే, మీకు శ్రద్ధ ఉన్నట్లయితే నెలంతా తలంటి స్నానం చేసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా మీరు నెల మొత్తం తలంటి స్నానం చేయవలసిన అవసరం లేదు. వారానికి ఒకసారి తలంటి స్నానం చేస్తే సరిపోతుందండి. తలకి ఆయిల్ పెట్టకుండా నెలంతా ఉండాలంటే తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎలాంటి సమస్యలు వచ్చినా మనం శ్రద్ధతో పూజలు చేయలేము కాబట్టి మీ అవకాశాన్ని బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి మీరు వారానికి ఒకసారి తలంటి స్నానం చేసుకోండి. ఆయిల్ పెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకొని స్నానం చేసుకుంటే తలంటి స్నానం చేసే ఫలితం వస్తుందని చెప్తూ ఉంటారండి. కాబట్టి తలంటి స్నానం విషయంలో నెలంతా తలంటి స్నానం చేయాలనే ఆలోచనని పక్కన పెట్టేయండి. తర్వాతను స్నానం అయిపోయిన తర్వాతను తులసి కోట దగ్గర దీపం పెట్టుకోండి. ఇంట్లో దీపం పెట్టండి. అలాగే గుమ్మం దగ్గర కూడా ఒక దీపం పెట్టుకోండి. ఇలా దీపాలు పెట్టడం కార్తీక మాసంలో దీపానికి ఎక్కువగా ప్రత్యేకత ఉంటుంది కదా. ఇంట్లో దీపాలు పెట్టుకోండి. కుదిరితే ఉదయం సాయంత్రం రెండు పూటల దేవాలయానికి వెళ్తూ ఉండండి. కుదరని వాళ్ళు ఉదయం పూట హడావిడిగా పనులు చాలామందికి ఉంటాయి, బయటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని కుదరని వాళ్ళు సాయంత్రమైనా పెట్టుకోవచ్చండి. సంధ్యా సమయంలో దీపారాధన చాలా శ్రేష్టమైనదని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఉదయం కుదరనట్లయితే సాయంత్రం దేవాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోండి. అలాగే ఇంటి దగ్గర, ఇంటి గుమ్మం ముందు, ద్వారం దగ్గర, తులసి కోట దగ్గర తప్పకుండా దీపాలు పెడుతూ ఉండండి. తర్వాతను ఉదయం మీకు టీలు కాఫీలు తాగే అలవాటు ఉండేవాళ్ళు దీపారాధన అయిన తర్వాతనే టీ కాఫీ లాంటివి తీసుకోండి. దీపారాధనకు ముందు ఈ నెల రోజులు వాటికి దూరంగా ఉండడమే మంచిది. అలాగే మధ్యాహ్న భోజనం కూడా కొంతమంది మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి అల్పాహారం తీసుకుంటారు. ఇంకొంతమంది రాత్రికి చుక్క చూసి భోజనం చేస్తారు. ఉదయం అంతా ఉపవాసంతో ఉంటారండి. ఇలా ఎవరికి వీలును బట్టి వాళ్ళు ఈ నెలంతా ఆచరిస్తూ ఉంటారు. ఎవరి అనుకూలం బట్టి వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. కొంతమంది రాత్రి చేస్తారు, కొంతమంది మధ్యాహ్నం చేస్తారు, ఇంకొంతమంది ఉల్లి వెల్లుల్లి కూడా ఆహారంలో తీసుకోరండి. మాంసాహారం అంటే ఎలాగో తీసుకోరు. ఇలా కొన్ని నియమాలు పాటించాలి. అలాగే ఈ నెలంతా కార్తీక పురాణం, శివ పురాణం, విష్ణు సహస్రనామాలు, దామోదర లీలలు, కృష్ణాష్టకం ఇవన్నీ చదువుతూ ఉండండి. మీ వీలును బట్టి మీకు ఏది అవకాశంగా ఉంటే వాటిని చదువుతూ ఉండండి. కార్తీక పురాణం తప్పకుండా చదవండి. ఒకవేళ చదివే అవకాశం లేకపోతే కనీసం వినటానికైనా ప్రయత్నించండి. ఈ రోజుల్లో యూట్యూబ్లో చాలామంది కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నారండి. కార్తీక పురాణం వింటూ ఉండండి. అవకాశం ఉంటే దేవాలయానికి వెళ్ళి వినడం చాలా ఉత్తమం. అలాగే దానానికి కూడా చాలా ప్రత్యేకత ఉందండి. స్నానానికి, దీపానికి, దానానికి, పురాణ పఠనానికి వీటన్నింటినీ కూడా ఈ మాసమంతా చాలా ముఖ్యమైనదిగా చెప్పబడింది. ఇంకా దానానికి అంటే దీపదానం, దీపదానము, వస్త్రదానం, అన్నదానం చేస్తూ ఉండండి. బ్రాహ్మణులకి, ముసలి వాళ్ళకి భోజనం పెడుతూ ఉండండి. దీపదానం చేయడం చాలా శ్రేష్టమైనదిగా చెప్తూ ఉంటారు. అన్నదానం, వస్త్రదానం ఈ నెలలో చేయడం వలన చాలా మంచిది. ఎందుకంటే ఈ ఇప్పుడు మనం చలికాలంలో ఉన్నాం కాబట్టి ఎవరికైనా దుప్పట్లు లాంటివి మీరు దానం చేసినట్లయితే అది ఎంతో ఫలితాన్ని ఇస్తుందండి. అలాగే బ్రాహ్మణులకి కానీ ఎవరైనా పేదవాళ్ళకి కానీ భోజనం పెట్టడం కూడా ఈ కార్తీక మాసంలో ఎంతో శ్రేష్టమైనదిగా చెప్తూ ఉంటారు. దీపదానం, వస్త్రదానం, అన్నదానం చాలా ముఖ్యమండి. సంధ్యాదీపానికి వస్తే సూర్యాస్తమయం తర్వాత మీ పూజా మందిరంలో ఒక దీపం, అలాగే తులసి కోట దగ్గర, మళ్ళీ గుమ్మం దగ్గర దీపం వెలిగించండి. ఇంట్లో దీపం పెట్టిన తర్వాతను మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించండి. శివాలయానికి కానీ విష్ణువాలయం కానీ వెళ్ళండి. కుదిరితే రెండు ఆలయాలకు కూడా వెళ్ళండి. ఇలా దీపం వెలిగించడానికి కారణం ఏంటంటే మన ఇంట్లో ఉండే దారిద్ర్యాన్ని, చెడు శక్తుల్ని తొలగిస్తుంది అని చెప్తూ ఉంటారు. దీపం వెలిగించేటప్పుడు సాంబ్రాణి ధూపం ఇంటి నిండా వేస్తూ ఉండండి. ఇక దామోదర పూజ విషయానికి వస్తే ఈ పూజ శ్రీకృష్ణునికి సంబంధించిందండి. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీన్ని ఈ పూజను చేస్తూ ఉంటారు. దామోదర లీలల గురించి మొత్తం ఉంటుంది. కార్తీక దామోదర, మోక్ష దామోదర, మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అని ఈ దామోదర్ని నమస్కరించుకుంటూ దామోదర లీలని పఠనం చేస్తారు. తర్వాత ఆకాశ దీపం అండి. ఆకాశ దీపం దేవాలయాల్లో ఆకాశ దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు ఏడు ఈ మధ్యకాలంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశ దీపం వెలిగించడం వలన దేవతలకి చాలా ప్రీతికరమని చెప్తూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ మనం ఈ రోజంతా హరినామ స్మరణ లేదా శివనామ స్మరణ, హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని కానీ, పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని కానీ, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ అని కానీ రోజంతా మీ మనసులో స్మరిస్తూ ఉండండి. ఏ పనిలో ఉన్నా ఈ నామస్మరణాన్ని మాత్రం విడిచిపెట్టకండి. ఇలా నామస్మరణ మనసులో చేయడం వలన మనకి వేరే ఆలోచనలు రాకుండా ఉంటాయి. వేరే వాళ్ళ విషయంలో మాట్లాడడం కానీ వేరే ఆలోచనలు కానీ మన మనసులోకి రావు. ఆలోచనలు రాకుండా ఉంటే ఇంకా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి. మనసు ప్రశాంతంగా ఉండడానికి కోసమే ఈ దైవనామస్మరణాన్ని నిత్యం పఠించమని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా ఈ నెలంతా మీరు భగవన్నామస్మరణంతో శివకేశవుల్ని పూజిస్తూ, దీపారాధన చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, దేవాలయానికి వెళ్ళి అందరితో కలిసిమెలిసి సంతోషంగా గడపడం వలన ఇదే ఆలోచన, ఇదే అలవాటు ఇలా దైవనామస్మరణంతో, పురాణ పఠనంతో, దేవాలయ దర్శనాలతో, ఇంకా దీపారాధనలతో, దాన ధర్మాలతో మనం ఈ నెలంతా గడపడం వలన మనలో ఒక మంచి ప్రభావం అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. మనము మంచి మార్గంలో నడవడానికి ఇలాంటి ఆచారాల్ని మన పెద్దవాళ్ళు నిర్ణయించారు.
ఇదండి కార్తీక మాసం యొక్క ప్రత్యేకత.